హాయ్ గాయ్స్, ఇంకా డాడీ వాళ్ళు అయితే బయలుదేరిపోయారనమాట వైజాగ్ వెళ్ళిపోవడానికి. యాక్చువల్గా ఈ క్లిప్స్ ఓన్లీ డాడీ వాళ్ళు వెళ్ళినప్పుడే తీసాను అనమాట. అవి నిన్నటి వీడియోలో యాడ్ చేసేసి మీకు నేను పెట్టేస్తున్నాను యాక్చువల్గా. సో సరదాగా గడిచిపోయింది. అత్తమ్మ వాళ్ళు కూడా ఇంకా వెళ్ళిపోతారు రేపు. సో ఇంకా అందరూ ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే అబ్బా బోర్ కొట్టేస్తుంది, మళ్ళీ ఆ రోజు ఉన్న సరదా ఉండదు కదా. ఇంకా బాయ్ చెప్తున్నారు <laughs> డాడీ వాళ్ళు గట్ట. నేనైతే తినండి, నేను ఆల్రెడీ టిఫిన్ చేసి పెట్టాను, లైట్ లైట్గా తిన్నారనమాట. ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయారు ఆ రోజు డాడీ వాళ్ళు. సో మా ఆదర్శ అక్కడ ఇట్టలు ఆడుతున్నాడు, మళ్ళీ ట్యాంక్ ఇప్పకు అని చెప్పేసి. ఒరే వారం వారం రోజులకి ఏడుపు రాదులేరా, ఈ మధ్య అసలు ఏడడం మానేసినాను. గడిగడికి వెళ్ళొస్తున్నప్పుడు బాధ అనిపించదు, ఎలాగో కలుస్తున్నాం అని ఆనందం అనమాట. సో అలాగే వాళ్ళైతే వాళ్ళకి బాయ్ చెప్పేసాను, వెళ్ళిపోయారు.
ఫుల్గా వర్షం పడిందంట.
తర్వాత వర్షం పడింది ముందు రోజు, మా ముల్లం చెట్టు అనేది మొత్తం ఇరిగిపోయిందనమాట.
మా ముల్లం చెట్టు అనేది ఇరిగిపోయింది చూడండి, పడిపోయి అంత గట్టి వర్షం పడింది నైట్.
అంత పెద్ద గాలి వర్షం పడిందట. బట్ లోపల మేము బెడ్రూమ్లో పడుకోవడం వల్ల మాకు తెలివైతే రాలేదనమాట.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. లెనీషా బాబుకి స్నానం అయితే అయిపోయింది. మా అమ్మమ్మ గారు సరిపడ్డారు. లెనీషాకి తోడు మా అమ్మమ్మ అనమాట. ఇప్పుడు అమ్మమ్మ గారు బుజ్జమ్మని మీరు చూసుకోండి, నేను వంటగదిలోకి వెళ్ళి ఉల్లిపాయలు కోస్తాను. సో ఇప్పుడు వంటగదిలో వచ్చేసరికి ఇంకా వంట అనమాట స్టార్ట్ చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ నుంచి నేను వీడియో తీయలేదులేండి. ఇక్కడ వచ్చేసరికి తోటకూర పులుసు, చేపల ఫ్రై, చేపల ఇగురా పుల్ల వేసి వండుతాను. ఇగురు ఒకటి పుల్ల ఒకటి, ఏదో ఒకటి చెప్పి రెండు కలిపి వండుతాం అనమాట. అందుకోసం ఉల్లిపాయలు గట్టి తీసాను. మా అత్తమ్మ గారు నేను వంటగదిలోకి అయితే వచ్చేసాము అనమాట. ఇగోండి ఫిష్, ఇది శనగుడ్లు అంటారు కదా, అది కూడా తీసుకొచ్చిండ్రు, వండుతారట. అత్తమ్మకి మామయ్య గారికి ఇష్టం అంట. తల్లి నువ్వు మాడతారు బ్రష్ స్నానం చేసాక మాడతేసి ఫస్ట్ తాతమ్మతో వెళ్ళి బ్రష్ స్నానం చేసుకో. వచ్చిన తర్వాత మాడతేసి చీ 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 ఏటా డోర్ కట్ట తెగ తుడిసేస్తారు ముక్కల్లా. బ్యాడ్ గీతమ్మ, వెళ్ళు బ్రష్ స్నానం చేసుకో. సో ఇప్పుడు నుంచి నైట్ వరకు వీడియో తీయడానికి ట్రై చేస్తాను, స్కిప్ చేయకుండా చూస్తుండండి. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్ ఉల్లిపాయలు కోసేస్తాను. ఆల్రెడీ తొక్కలు తీసాను, మీతో మాట్లాడదామని చెప్పేసి సెల్ లోపలికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట. అది మ్యాటర్.
లక్ష్మికి మేము ఏము పన్నీర్ చెప్పకపోయినా కూడా అమ్మ నేను చేసేస్తున్నానని చెప్పేసి చేపలు తెస్తే ఇంకా కడిగేస్తానని చెప్పేసి కడుగుతుంది అనమాట. నేను ఎప్పుడు కడగలేదులేండి ఎందుకు. సో ఉప్పు ఏంటమ్మా పసుపు వేసేసి బాగా తీస్తుంది, అదంతా లోపల ఉన్న కుళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీస్తుంది అనమాట. ఏం చేపమ్మా దీని పేరు తెలుసా నీకు?
చెరువు చేప చెరువు చేప
ఏటో చెప్పలేదు నాకు, ఇందాక పేరు అడిగితే పేరు నాకు తెలీదు.
చెరువు చేప చెరువు చేప.
ముళ్ళు ఎక్కువ ఉంటాయా? ముళ్ళు ఉంటాయంట, బొచ్చు చేపలు అంటారు.
చెరువు చేపలు అన్నమాట. సో అది మ్యాటర్. ఇదిగోండి, మా అమ్మమ్మ గారు తోటకూర పులుసు అయితే ఈరోజు చేశారు అనమాట. చేయమన్నాను, అమ్మమ్మ గారు ఎప్పుడు తోటకూర ఫ్రైయే కదా మనం చేస్తాము, ఒకసారి పులుసులా ట్రై చేద్దాము అని చెప్పేసి. సో చాలా వాసన మంచిగా వస్తుందన్నమాట. ఇందాక ఉల్లిపాయలు కోసాను, ఇంకా తాలింపు పెట్టలేదు ఫిష్. అంటే ఇది అయిపోయినాక, వెజ్ కర్రీ అయిపోయినాక నాన్ వెజ్ వండుకుందామని చెప్పేసి ఫస్ట్ అమ్మమ్మ గారిది వండేసామన్నమాట. ఇప్పుడే వడ్డించాను అనమాట, తింటున్నారు. ఏటే ఏటే వాళ్ళ నాన్న వచ్చారు, గోల. ఇదే ఈరోజు ఏంటమ్మా, ఇదిగోండి శనగుడ్ల కూరట. ఇది వచ్చేసరికి పులుసు, చింతపండు పుల్లేసి వండుతారు కదా, అది చేపల పులుసు. పులుసు ఎక్కువ లేదులేండి, జస్ట్ దగ్గరగా చేసేసామన్నమాట, అందుకే అలా ఉంది. మా అమ్మమ్మ గారు అయితే తోటకూర పులుసుతో తినేస్తున్నారు. ఇంకా రేపు మా మావయ్య గారు వెళ్ళిపోతారనమాట, వాళ్ళ తాతయ్యతో ఆడుతుంది అందుకోసం. అమ్మో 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 అమ్మో, అయ్యో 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 అయ్యో, ఎందుకలాగా ఎందుకలా కేకలేస్తున్నావు నువ్వు?
వద్దు అని.
అది ఏడుపు కాదు, ఆనందం, అరుపు, కేకలు, లెనీషా అల్లరనమాట ఇదంతా.
ఆనందం.
చూసారా చూసారా, ఏటి ఏటి, ఆపు ఫస్ట్, ఆపు ఆపు ఆపు. నిజమే, చూడడానికి ఎంత చిన్నగా ఉంది, అరుపు ఎంత గట్టిగా అరుస్తుంది కదా అసలు.
బాయ్.
బాయ్ చెప్పి తాతయ్యకి, బాయ్ చెప్పి.
బాయ్.
చేతులు ఇచ్చి తాతయ్యకి.
దాయి తల్లి, దాయి తల్లి, దాయి తల్లి, రాయమ్మ రాయే.
పెట్టు కొంచెం కోతగానం అంటారు కదా, మా పిల్లని చూస్తే అది గుర్తొచ్చింది అనమాట నాకు ఇప్పుడు. వెళ్ళు వెళ్ళు, ఎత్తుకోవాలి మీ మాని మీరు.